రెండవ అధ్యాయము. జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తునందు ఏర్పరచుకొనుట. ఇక్కడ మరియొక ప్రశ్న కలదు: ఏదేను వనమందు దేవుడు మంచి చెడుల జ్ఞానమిచ్చు వృక్షమును ఉంచినప్పుడు ఆదాము ఆ వృక్ష ఫలమును తిననని ఆయనకు తెలుసా లేక తెలియదా? ఆది నుండి అంతమును గురించి తెలియజేసిన సర్వశక్తివంతుడైన దేవునికి ఆ విషయం తెలియదని మనము చెప్పలేము. ఒకవేళ దేవునికి అది తెలిసినట్లయితే ఆదాము మరియు హవ్వలు పాపము చేయవలెనన్నది ఆయన చిత్తమై ఉన్నది. హవ్వను శోధించిన సర్పము కూడా దేవుని ద్వారా సృష్టింపబడినదే. ఆదాము మరియు హవ్వలు సర్పముచే శోధించబడి మంచి చెడుల జ్ఞానమిచ్చు వృక్షము నుండి భుజించుట కూడా దేవుని యొక్క చిత్తమై ఉన్నది. వాస్తవానికి ఇదంతయు జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తునందు నిర్ణయించబడి ఉన్నది. ఆదాము పాపము చేసిన తరువాత దేవుడు విమోచన యొక్క కార్యమును స్థాపించి ఉన్నాడని కొందరు అనుకుంటారు. ఏమైనప్పటికీ సృష్ట్యారంభమునకు ముందే ఇది స్థాపించబడి ఉన్నది. ఈ విధంగా వ్రాయబడి ఉన్నట్లుగా ఎఫెసీయులకు ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం, తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై యుండవలెనని జగత్తు పునాది వేయబడకమునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునెను. దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తునందు రక్షణను వారసత్వంగా పొందుకొనుటకు దేవుడు తన వారసులను ఎన్నుకుని ఉన్నాడు అనే విషయమును బట్టి ఆదాము ముందుగానే మరణమునకు నిర్దేశింపబడుటమనున్నది ఖచ్చితము. పాపము యొక్క మూలము కొరకై దానికి సంబంధించిన వచనములను చిన్న చిన్న ముక్కలుగా కాకుండా అన్నింటినీ కలిపి చదవవలెను. ఆదికాండము రెండు మరియు మూడు అధ్యాయములు ఆదాము యొక్క చరిత్ర గురించి, యెషయా పద్నాలుగవ అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగవ వచనం మరియు యెహెజ్కేలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండు నుండి పదిహేడవ వచనం. తద్వారా మనము చెడిపోయిన దూతలు మరియు మానవుల మధ్య గల ఖచ్చితమైన సంబంధమును గూర్చి తెలుసుకునవచ్చును. ఆదాము యొక్క పాపము వివరంగా చెప్పబడి ఉన్నది కాబట్టి ప్రజలు దానిని సులభంగా అర్థం చేసుకునగలరు. దేవదూతలు ఏ విధంగా చెడిపోయి పాపము చేసెనో యెషయా మరియు యెహెజ్కేలు గ్రంథములు మనకు బోధించుచున్నవి. వాస్తవమునకు వారి యొక్క పాపము కూడా ఆదాము యొక్క పాపము వంటిదే. దేవునికి విరుద్ధముగా తిరుగుబాటు చేసిన మొదటి పాపి యొక్క ఉద్దేశ్యము మరియు మానసిక స్థితి గురించి యెషయా గ్రంథము వివరించుచున్నది. మొదటి పాపి యొక్క నిజమైన స్వభావము మరియు స్థానము గురించి యెహెజ్కేలు గ్రంథము వివరించుచున్నది. తూరు దేశపు రాజు పరలోకమునందు ఏ విధముగా పాపము చేసి ఉన్నాడో యెహెజ్కేలు గ్రంథమునందు మనము చూడవచ్చు. ఒక ఆశ్రయ కెరూబు వలె అతడు అభిషేకము నొంది ఉన్నాడు మరియు దేవుని యొక్క పరిశుద్ధ పర్వతమునందు కాలుచున్న రాళ్ల మధ్య సంచరించుచునుండెను. ఏమైనప్పటికీ అతడు తన అధికమైన తన యొక్క విస్తారమైన వర్తకము బట్టి అతడు గర్వమునొందిన వాడై తనను తాను చెరుపుకుని పాపము చేసెను మరియు చివరిగా బయటకు త్రోసివేయబడెను. ఈ విధముగా వ్రాయబడి ఉన్నట్లుగా యెహెజ్కేలు ఇరవై ఎనిమిదవ అధ్యాయ పదకొండవ వచనం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చిన నరపుత్రుడా, తూరు రాజును గూర్చి అంగలార్పు వచనమెత్తి ఇలాగు ప్రకటింపుము, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యమును గల కట్టడమునకు మాదిరివి దేవుని తోటయగు ఏదెనులో నీవుంటివి. మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపు రాయి, సులిమాని రాయి, మరకతము, నీలము, పద్మరాగము నీలము పద్మరాగము మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లన గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి. అభిషేకమునొందిన కెరూబు వారి యొక్క ఆశ్రయముగా నీవుంటివి. అందుకే నేను నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతము మీద నీ ఉంటివి. కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోపల నీవు అన్యాయము పెంచుకుని పాపము చేయుచు వచ్చితివి గనుక దేవుని పర్వతము మీద నీ ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరచితిని. ఆశ్రయముగా ఉన్న కెరూబు, కాలుచున్న రాళ్ల మధ్యను నీవికను సంచరింపవు. నిన్ను నాశనము చేసితిని. పరలోకమునందు బబులోను రాజు యొక్క క్రియలను గూర్చి యెషయా గ్రంథము తెలియజేయుచున్నది. అతడు వేకువ చుక్క, తేజోనక్షత్రము యొక్క మహిమగల స్థానంలో ఉన్నందున అతడు గర్వించిన వాడై దేవుని నక్షత్రములకు పైగా తన యొక్క సింహాసనమును హెచ్చించుటకు ప్రయత్నించి మహోన్నతునితో సమానునిగా చేసుకునెదననుకొనెను. చివరికి పాపపూరితమైన ఈ భూమిపైకి త్రోసివేయబడెను. యెషయా పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. నీవు బబులోను రాజును గూర్చి అపహాస్యపు గీతము ఎత్తి ఈలాగున పాడుదువు. తేజోనక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి. జనములను పడగొట్టిన నీవు నేలమట్టము వరకు ఎట్లు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమున కెక్కిపోయెదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీది కెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనస్సులో అనుకుంటివి గదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. పై రెండు అధ్యాయములను కలిపి చదివినప్పుడు మనము పాపము యొక్క మూలము గురించి ఒక ప్రాథమిక అవగాహన పొందుకోవచ్చు. పైన పేర్కొన్న వచనముల ద్వారా మనము గుర్తించవలసినదేమనగా, ఈ రెండు విషయాలు మానవులందరికీ వర్తించును మరియు అవి అనేక దేవదూతలు పాపము చేయుట అనే వాస్తవమును తెలియజేయుచున్నవి. ఈ విధముగా వ్రాయబడి ఉన్నట్లుగా ప్రకటన పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. సాతాను దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి మరియు అనేకమైన దూతలతో కలిసి క్రిందికి త్రోసివేయబడిన తరువాత కూడా అతడు ఈ భూలోకం యొక్క ప్రతినిధిగా పరలోమందలి జ్యేష్ఠుల సమావేశమునకు హాజరయ్యెను. కానీ యేసు శిలువ ద్వారా సాతానుపై విజయము పొందిన వెంటనే అతడు పరలోకమందలి జ్యేష్ఠుల యొక్క సమావేశం నుండి శాశ్వతంగా బహిష్కరింపబడెను.